తర్వాత మళ్ళీ ఇన్‌స్టాలోకి ఈ రంగ ప్రవేశం ఎందుకొచ్చింది?
ఇన్‌స్టా. అవును. ఎందుకొచ్చింది అంటే చెప్పాను కదండీ! ఒకదానికి అలవాటు పడ్డాక మనం ఉండలేము ఆటోమేటిక్‌గా.
హ్మ్. హ్మ్.
ఈ శారీస్ చేశాను గానీ, నాకెక్కడో అసంతృప్తి అనమాట. ఇలా కాదు, నేను ఇది ఇది కాదు నేను అని చెప్పేసి మళ్ళీ రీల్స్ స్టార్ట్ చేశాను ఇన్‌స్టాలో.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్.
హ్మ్.
మంచిగా ఫుల్ సపోర్ట్.
ఓకే. మన వరకు మనం బానే చేసుకుంటూ ఎళ్తున్నాం. మధ్యలో కామెంట్స్ రూపంలో అంటూ మీకు సిగ్గుందా?
ఆ!
ఆ పొట్టి పొట్టి డ్రెస్సులేంటి?
అస్సలు లేదు నాకు.
అని అంటున్నారు.
లేదు, నాకు లేదు. సిగ్గు దేనికి? నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడటానికి?
హ్మ్.
నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడడానికి? లేదు కదా!
హ్మ్.
దేనికి సిగ్గు? తప్పు చేసే వాళ్ళకి లేని సిగ్గు నాకెందుకబ్బా? నేను రీల్స్ చేసుకుంటున్నాను. నాకు నచ్చినట్లు నేను ఉంటున్నాను.
హ్మ్.
దానికి సిగ్గు దేనికి?
అదే చెప్తారా ఆళ్ళకి?
అందరికీ అదే చెప్తాను.
హ్మ్.
నేను తప్పు చేయట్లేదు. నేను ఒకళ్ళకి చెడు చేసుకోండి, చెడుగా ఉండండి అని ఒక మెసేజ్ కూడా ఇవ్వను. నాకు నచ్చినట్లు నేను ఉంటాను.
హ్మ్.
నాకు నచ్చిన డ్రెస్సింగ్ నేను గ్లామర్‌గా రెడీ అవుతాను తప్ప వల్గర్‌గా రెడీ అవ్వను.
హ్మ్.
మీరు ఎక్కడైనా చూడండి.
హ్మ్.
నా వీడియోస్ ఏవైనా గ్లామరస్‌గా కనిపిస్తాయి. వరస్ట్‌గా అండ్ వల్గర్‌గా కనిపించవు.
చూసాను. చాలా వరకు.
ఏం చూసారు?
వీడియోలు.
ఆ వీడియోలో ఏం చూసారు?
సో, వీడియోలో చూసా. వీడియో లోపలికెళ్ళి అన్నీ చూసి లేదు కంటెంట్ ఎలా ఉంది?
ఆ!
ఇప్పుడు మంచిగా అంటే కంటెంట్ చూస్తుంటే నాకు ఓల్డ్ సాంగ్స్ ఎక్కువగా కనిపించిందనమాట.
అవును. అవునవును.
అంటే మేము ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలన్నప్పుడు కొంచెం జడ్జ్ చేస్తాం.
అవును.
సో, ఏంటి ఈళ్ళ మైండ్ సెట్టు? ఈ ఇన్‌స్టాకి ఈళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు? ఎందుకు కనెక్ట్ అయ్యారు? అంటే నా వరకు తెలిసిందేంటంటే ఓల్డ్ సాంగ్స్‌కి కొంచెం మీరు జనాలకి దగ్గరలో ఉండాలి.
అవును. అవును.
ఆ విధంగా దగ్గరుంటే బావుంటదనే ఒక ఫీల్‌తో వచ్చారనుకుంటాను. మీ అభిప్రాయం ఏంటి ఓల్డ్ సాంగ్స్‌కి?
అవును. అంటే ఓల్డ్ సాంగ్స్ అంటే మనకి ఇప్పుడున్న సాంగ్స్ కన్నా గూడా ఓల్డ్ సాంగ్స్ ఎక్కువ మన మైండ్‌కి కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
చాలా ప్రశాంతంగా వింటారు. ఎక్స్‌ప్రెషన్స్ బావుంటాయి.
హ్మ్.
నాకు ఎందుకో ఓల్డ్ సాంగ్స్ అంటే ఇష్టం. అలా అని చెప్పి ట్రెండ్ గూడా ఫాలో అవుతాను. యూత్ పిల్లలతో పాటు కూడా సాంగ్స్ చేస్తుంటాను. అవి గూడా చేస్తుంటాను.
హ్మ్.
కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ చేస్తాను.
హ్మ్. సూపర్. పోనీలెండి. ఎలాగలా మెల్లిగా సాగిస్తాండ్రు.
ఆ! సాయిస్.
సరే ఇక్కడి నుండి మళ్ళీ మళ్ళీ మీ పర్సనల్ లైఫ్‌లోకెళ్దాం.
ఓకే.
మ్యారేజ్ లైఫ్ గురించి మాట్లాడదాం.
హ్మ్.
ఏంటి లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ అంటే పంచ్ డైలాగులేస్తాండ్రట ఈ మధ్యన.
అంటే పంచ్ డైలాగులేం గాదు.
ఆ!
లవ్ అండ్ అరేంజ్డ్ 2.
హ్మ్.
<chuckles>
ఆయన లవ్ చేసినారు. మీరు అరేంజ్ చేసుకోవాల్సొచ్చిందా?
చేసుకోవాల్సొచ్చింది.
అంతే అదృష్టాలు అప్పుడప్పుడు అలాగే వస్తాయి.
<laughs> మా వారి అదృష్టం అంటారా?
అప్పుడు
నా అదృష్టమా?
బోత్ ఆఫ్ you అనుకోవచ్చు. ఎందుకంటే అండర్‌స్టాండింగ్ is important.
ఓకే. అవును. Main important. అవును.
So, అది ఇద్దరికీ బాగా వచ్చింది. అంటే మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు అతను అనొచ్చు.
అవును.
అవసరమా నీకు ఇద్దరు పిల్లలు వచ్చేసారు కదా! ఇప్పుడు ఎందుకు అని అతను అనొచ్చు. కానీ అలా అనకుండా ఒక అండర్‌స్టాండింగ్‌తో తన ఇష్టం.
అవును. అంటే ఒకటండి. ఫస్ట్ అనకుండా ఎవ్వరు ఉండరు.
హ్మ్.
అంటారు. హస్బెండ్ అన్నాక ప్రతి ఒక్కళ్ళు అంటారు.
అన్నారా?
నాకు ఐదుగురు అత్తగార్లు.
అవునా?
అంటే అక్క చెల్లెళ్ళు వీళ్ళంతా ఐదుగురుంటారు.
అలాగే చెప్పండి.
ఆ!
ఐదుగురు అత్తగార్లు అనగానే షాక్ అవుతున్నాం మేము.
<laughs> ఆళ్ళ అక్క చెల్లెళ్ళు ఐదుగురు.
ఆహా! ఓకే. ఆ క్లారిటీ ఓకే.
ఆ! అందరూ ఒకే చోట ఉంటారనమాట.
ఆ!
అయితే వీళ్ళంతా ఏదో ఒకటి అంటుంటారు గదా!
హ్మ్.
అది ఎప్పుడప్పుడు నా మీద సెగ పడతానే ఉంటది.
హ్మ్.
నేనేంటంటే మనం సీతయ్య ఎవడి మాట వినడన్నట్టు.
సీతమ్మ ఎవరి మాట వినదు.
వినదు. హేమ ఎవరి మాట వినదు.
<chuckles>
నేను కరెక్ట్‌గా ఉంటాను. నాకు నచ్చినట్టు నేనుంటాను.
హ్మ్.
ఏయ్! మీకోసం నేను బతకట్లేదు. ఇప్పుడు దాకా బతికాను. పిల్లల్ని పెద్దోళ్ళని చేసేసాను. ఆల్మోస్ట్ నా సగం లైఫ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడన్నా నా కోసం నేను ఉండాలి కదా!
అవును.
నా నిర్ణయం ఇంకా ఇలా తీసుకున్నాననమాట.
సో హ్మ్. వాళ్ళేమన్నారు అప్పుడు ఖచ్చితంగా?
ఏమనలే. ఏమన్నా అన్నా కూడా నేను విననండి.
ఏంటి దీన్ని ఏంటి దీనికి ఇంత పోత్రం, చెప్పిన మాట వినట్లేదు అంటారా?
ఆ! అనుకుంటారు. అనుకుంటారు.
ఆ!
పైకనరు. బట్ అనుకుంటారు.
హ్మ్.
కానీ 90% సపోర్ట్ అండి.
పైకి హ్మ్.
అంత సపోర్ట్ ఉండబట్టే నేను ఇక్కడొచ్చి ఇలా ఉండగలుగుతున్నాను.
అవును.
Support, full support. అప్పుడప్పుడు ఏదన్నా కామెంట్స్ కానీ, లేకపోతే నేను కౌంటర్స్ ఇస్తుంటాను గదా!
హ్మ్.
ఎందుకు కౌంటర్స్ అవసరమా అని.
హ్మ్.
ఇంకా నయం ఇప్పుడు ఈ మధ్య కౌంటర్సే ఇచ్చి వదిలేస్తున్నా. అదే ఒకప్పుడు హేమ అయితే తనొస్తది.
<chuckles>
మానేశాను. ఎందుకు మనకు అవసరమా అని. మంచిదానిగా మారిన హేమ.
ఓకే. హ్మ్. థంబ్‌నెయిల్ బావుంటది. రౌడీ నుండి మంచిదానిగా మారినామె.
హేమ.
సరే, మీ లవ్ స్టోరీ వరకు చూసుకుంటే, అంటే ఎవరైనా లవ్ స్టోరీ అంటే పెళ్ళికి ముందు ఒక 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తిరిగే ఉంటారు.
హ్మ్. అబ్బే! అదేం లేదు.
సో, పెళ్లి చూపుల నుండి లవ్ స్టోరీ స్టార్ట్ అయింది.
అవును.
సో, ఇప్పటి వరకు మీ జర్నీ ఎలా ఉంది?
సూపర్.
హ్మ్.
మా వారికి ఇప్పటికి కూడా నేనంటే పంచప్రాణాలు. నాకు మాత్రం మా పిల్లలంటే పంచప్రాణాలు. మా వారి మీద కన్నా గూడా.
హ్మ్. ఓకే. అదే అది ఎక్కడున్నా సహజమే, తప్పదు.
అవును.
మనకి హస్బెండ్ వారికి మనం, మనకి పిల్లలు.
అంటే ఆయనకి నేను ఒక పిల్లలాగా చూసుకుంటారు కాబట్టి, నాకు ఆయన మీద కన్నా కూడా నాకు ఇంకా పిల్లల మీద ఎక్కువ ప్రేమ ఎక్కువ.
హ్మ్. సరే, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి?
లవ్ మీద ఒపీనియన్ అంటే, లవ్ అంటే ఒపీనియన్ ఏముంటదండి?
హ్మ్.
గుడ్ అండి.
ఫీల్.
లవ్ ఉంటేనే కదా ఏదైనా మంచిగా సాగుతది. లవ్ లేకపోతే ఏముంటది?
హ్మ్.
ఇద్దరి మధ్యన అండర్‌స్టాండింగ్, ప్రేమ ఉంటేనే మతలబ్ ఏం చెప్పాలి? ఎటువంటి రిలేషన్ అయినా ముందుకు సాగుతది.
హ్మ్.
కాబట్టి లవ్ అంటే గుడ్.
సో సో
నా దృష్టిలో ప్రేమమూర్తి నన్నే చాలా మార్చారు మా ఆయన ప్రేమతో.
హ్మ్.
ఆయన ప్రేమ చూపించి, చూపించి, చూపించి నేను కూడా అందరికీ ప్రేమ దేవతలా తయారైపోయాను.
ఓకే.
ఇదివరకు ఎవరన్నా మాట్లాడాలన్నా కూడా భయపడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు లేదు. అది కాదు నాన్న, ఇది కాదు నాన్న అని చాలా కూల్‌గా సమాధానం ఇస్తా.
పద్ధతిగా. సో, లవ్ గురించి ఇంత మంచి ఒపీనియన్ చెప్తున్నారు కదా!
పద్ధతిగా కూల్‌గా.
ఫ్యూచర్‌లో మీ పిల్లలు లవ్ మ్యారేజ్ చేసుకుంటుంటే యాక్సెప్ట్ చేస్తారా?
100%.
గుర్తుపెట్టుకోండి, మళ్ళీ కెమెరా ముందు చెప్తాను. ఇంటికెళ్ళాక ఏయ్!
ఆ! లేదు లేదు.
నేనక్కడ ఏదో అన్నాను.
లేదు. అలా ఏం లేదు. లవ్ చేసిన తర్వాత అవతల పర్సన్‌ని నేను ఒక అబ్జర్వేషన్‌లో పెడతాను. అది లవ్ కరెక్ట్ అంటే పిల్లలు కదా!
ఐసీయూలో పెట్టే ఉంది ఇది.
<chuckles> ఆ! ఎందుకంటే ఒక మదర్‌గా మనకి ముందు పిల్లల care important.
<clears throat> హ్మ్.
వాళ్ళ చిన్న వయసు. అది లవ్ అనుకోవచ్చు. అది నిజమో కాదో మనకి తెలియాలి కదా పేరెంట్స్‌గా.
హ్మ్.
అబ్జర్వ్ చేసి ఆ లవ్ కనుక 100% కరెక్ట్ అనిపిస్తే చేపిచ్చేస్తాను మ్యారేజ్.
హ్మ్.
చేసుకోమని చెప్తాను.
అబ్బా! నేను చూడండి అత్తమ్మ అని చాలా పడతాయి.
ఏదన్నా కానీ ఏసుకోండి మీ ఇష్టం.
హ్మ్. <laughs> అక్కడ కామెంట్‌లో పడతాయి. ఇంత మంచి అత్త మాకుంటే బాగుండనేసి.
ఆ! ఇప్పటికే పెడుతున్నారు. నీ కూతురుందా అత్తమ్మ అని.
హ్మ్.
అమ్మ అని పిలవండిరా అంటే అత్తమ్మ అని తగులుకున్నారు అందరూ. కొంతమందయితే అదే, అదే అనబోతున్నాను.
దాంట్లో కూడా అమ్మ ఉందిలే. <laughs>
అత్తమ్మ కూడా తీసేసి ఇప్పుడు అత్తకొచ్చారు.
హ్మ్. అయ్యో!
హ్మ్.
సో, ఏంటి?